కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ వచ్చేసి మన కెనరా బ్యాంక్.
ఓకే.
అన్న నమస్తే అన్న, ఏమన్నా వెళ్ళే ఆ, రండి రండి రండి. ఈ మిగతా వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేసి సరే సరే. ఆ, మాట్లాడుతున్నాను. బషీర్ ఫోన్ చేశాను. ఆ బషీర్ అనే అతను ఒంగోలు ఫోన్ చేశాను. వస్తే కానీ మనకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. కడపలో మనం కొత్తగా ఓపెన్ చేశాము. మా దగ్గర అన్ని ఆల్ టైప్ ఆఫ్ పెయింట్స్లో ఉన్నాయి. ఇవి లైన్ అనేసి వీటి గురించి ప్రైమర్స్ ఇవి. ఇది లైన్, ఇది ఎకో అడ్వాన్స్డ్ ఎక్స్టీరియర్ ప్రైమరు, ఇది గ్లో అడ్వాన్స్డ్, ఇవి ఇంటీరియర్ ప్రైమర్స్, ఇంటీరియర్ ఎమల్షన్స్. వచ్చి రాయల్ ఓక్, ఇవి టాప్ రేంజ్ ఇంటీరియర్ ఎమల్షన్స్, ఇవన్నీ ఇంటీరియర్ ఎమల్షన్స్. ఎకో డ్యామ్, ఎకో డ్యామ్ ఇది వచ్చి మన హీట్ రెసిస్టెన్సీ అవంతా తగ్గుతుంది, ప్లస్ టెన్ డిగ్రీస్ తగ్గుతుంది, డ్యామ్ ప్రూఫ్గా తగ్గుతుంది.
ఒకసారి
Ultimax U V protection, weather expert, మన ఇంటికి బాగా Three in one type,
త్రీ ఇన్ వన్ అది. Water proof, damp proof and heat resistance.
heat resistancy. ఇవి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ జింక్ ఎమల్షన్స్,
ఇవి ఎక్స్టీరియర్ అనమాట, కంప్లీట్ ఎక్స్టీరియర్.
కంప్లీట్ ఎక్స్టీరియర్స్ ఇవన్నీ.
వెదర్ ఎక్స్పర్ట్ నుంచి చెప్తారు.
చెప్తారండి.
ఇది weather expert three in one three in one
high luxury emulsion అండి ఇది. వెదర్ ఎక్స్పర్ట్ అనేది హై లగ్జరీ ఎమల్షన్. ఆ తర్వాత యూవి, ఇది వచ్చేసి అల్టిమాక్స్ ఎక్స్పో, ఇది సెకండ్ వన్ది. Next expo advanced, next economical range.
economical range
Least range వచ్చేసి మామూలుగా జింక్ ప్లస్ అనేసి మన లీస్ట్ రేంజ్.
zinc plus
ఇది మొత్తం టోటల్ ఎక్స్టీరియర్, ఇది వచ్చేసి మొత్తం ఇంటీరియర్.
ఇంటీరియర్ రాయల్ ఓగ్ అనేది matte finish, washable, anti dan anti kicks, anti germs, తర్వాత వాషబుల్ ఇది. దీని తర్వాత గ్లో ప్రీమియం, ఇది సెకండ్ వన్ టాప్ అంటే మీడియం రేంజ్. ఇది కూడా anti dust, anti proof, washable. ఇది గ్లో అడ్వాన్స్డ్. ఇది
నెక్స్ట్
మన దాంట్లో ప్రైమర్స్లో వచ్చేసి ఈ టోటల్ వచ్చేసి మనం బ్రషెస్ నుంచి
ఇది చెప్పండి. ఈ సైడ్ చెప్పండి సార్.
ఇవన్నీ వన్ లీటర్ అండి ఉంటాయి పూర్తిగా.
తర్వాత నెక్స్ట్ అవి చెప్పండి. అవి అవి చెప్పండి. నెక్స్ట్
ఇవన్నీ ఫోర్ లీటర్స్ మనకు ఇవి ఉన్నాయండి డైరెక్ట్ ఇక్కడ.
అన్నారంతా సౌండ్ తగ్గిండి.
సౌండ్ ధీరే వాయిస్.
ఇది అండి మైకులు తీసుకో వాయిస్.
క్వాలిటీ దీంట్లో ఉంది.
అన్నిటికన్నా మించి
మల్టీపర్పస్ యూస్, ఎక్స్టీరియర్ ఇంటీరియర్ వాడుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ ప్రైమర్స్. ఇంతవరకు ఏ కంపెనీలో మల్టీపర్పస్ ప్రైమర్స్ లేవు. ఏషియన్లో కూడా ఎక్స్టీరియర్ ప్రైమరు, ఇంటీరియర్ ప్రైమరు అలానే ఉంటాయి. కానీ మా దగ్గర మాత్రం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ రెండు ప్రైమర్స్ ఒకే దాంట్లోనే చేస్తున్నాం. ఇదే మా దాంట్లో ఉన్న స్పెషాలిటీ.
Showrooms ఫిఫ్టీ ప్లస్ ఎక్స్క్లూజివ్ షోరూమ్స్ మనం పెట్టామండి ఏపీ తెలంగాణలో.
చెప్పండి.
దీంట్లో వచ్చేసి zero investment and refundable deposit. ఎవరైనా సరే ఫ్రాంచైజీ ఎంక్వైరీ కోసము మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
మీ contact number sir
Eight nine double seven nine one six nine three eight.
మరోసారి.
Sir eight nine double seven nine one six nine three eight. Zero investment and refundable deposit.
Thank you sir. Second.
ఏ అయ్యాల కంటే కుడిచే చెప్పా, కుడిచేయి. అదే కుడిచేయి. అదే అట్టే మెట్టు మీద కాలంటే అన్నోళ్ళు మెట్టు మీద కాలేసి అడిగిరా పోయి పొద్దు అన్నోళ్ళు చేతుకుండా అన్నోళ్ళు చేతుకుండా రెండు కేజీలు చౌడికి ఇచ్చేవాళ్ళని అడిగిరా స్వాములు. ఆ మెట్టు మీద కాలేసి ఆ, ఆ, వెయ్, ఆ.
Okay sir.
Sir Retina paints డైరెక్ట్గా మనకు ఎక్స్క్లూజివ్ షోరూమ్స్ ఉన్నాయండి. ఏపీ తెలంగాణలో ఫిఫ్టీ ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి. అండ్ కడపలో వచ్చేసి రమేష్ గారు తీసుకున్నారు ఫ్రాంచైజీ. మా రెటీనా పెయింట్స్ ప్రత్యేకత ఏమంటే మెయిన్ థింగ్ డైరెక్ట్ ఎక్స్క్లూజివ్ నుంచి కస్టమర్కి వచ్చేస్తుందండి. Company to customer fixed price ఇచ్చే ఏకైక కంపెనీ రెటీనా పెయింట్స్ అండి. మన దాంట్లో total range, wide ranges all ఉన్నాయి. Primers, all primers and interior exteriors and interior emulsions and exterior emulsions, putty, wall putty, structure putty, primer, anything total range ఉందండి మనకి.
Okay sir.
All paint షాప్స్లో ఏమేమి దొరుకుతాయో మన దగ్గర కూడా రెటీనా పెయింట్స్లో కూడా అన్నీ అలానే దొరుకుతాయి సార్. మన దగ్గర emulsions, exterior emulsions, interior emulsions, primers. అందులో ప్రైమర్స్లో మన దగ్గర ఉండేది మల్టీపర్పస్ ప్రైమర్స్ ఉన్నాయి సార్. అది ఇంతవరకు ఏ కంపెనీలో ఇవ్వలేదు. ఎమల్షన్స్లో కూడా ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ప్రైమర్స్లో ఎమల్షన్స్ కూడా ఇంటీరియర్, ఎక్స్టీరియర్ కలర్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అదే వన్ లీటర్, హాఫ్ లీటర్స్ కూడా దొరు- దొరుకుతాయి. దాని తర్వాత మనకు అన్ని రకాల యాక్సరీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి సార్.
పాలిష్
ఆ, దాని అన్ని అన్ని కూడా మన దగ్గర చాలా బాగా, అంటే కస్టమర్స్కి డైరెక్ట్ వెళ్తుంది సార్ రేటు.
మీ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్ ఇప్పుడు?
enamels టోటల్గా fifty plus బ్రాంచెస్ ఉన్నాయి సార్.
fifty plus branches ఉన్నాయి.
ఓన్లీ ఇప్పుడు ఏపీలో వచ్చేసి ట్వంటీ ఫోర్ బ్రాంచెస్ స్టార్ట్ అయినాయి సార్.
ఇది ఎన్నో బ్రాంచ్ సార్?
ఇది వచ్చేసి twenty two branch sir.
Twenty two కడపలో.
Second second twenty two branches. First start అయింది విజయవాడ, విజయవాడ, గుంటూరు.
విజయవాడ. ఓకే.
నమస్తే అండి. ఈ రెటీనా పెయింట్స్ అనేది కడపలో వై జంక్షన్ కాడ కెనరా బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుంది, నియర్ శివాలయము. ఇది ట్వంటీ ఫోర్ మీరు కస్టమర్స్కి అవైలబుల్గా ఎనీ టైం కాల్ చేసినా మేము ప్రోడక్ట్ అవైలబుల్ చేస్తాము. ఇంకా అంటే క్వాలిటీ పరంగా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తాము. కస్టమర్కి సాటిస్ఫాక్షన్ కోసము వాళ్ళు కాల్ చేస్తే ఎనీ టైం వాళ్ళకి అవైలబుల్ అయ్యి వాళ్ళకి మెటీరియల్ ఇవ్వడానికి మేము అందుబాటులో ఉంటాము.
సార్, మీ mobile number sir?
Mobile number.
Mobile number వచ్చి nine double eight five eight zero eight one four three.
అవైలబుల్గా మనము రెడీ టు శాంపుల్స్ ఇస్తున్నాం, టూ హండ్రెడ్ ఎంఎల్ శాంపుల్స్. ఏ కస్టమర్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శాంపుల్స్ మనం వాడి మళ్ళీ వాళ్ళు తెలుసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఇండస్ట్రీలో మనం first time samples direct customers and dealers ఎవరికైనా సరే మనం అందుబాటులో చేస్తున్నాం. టూ హండ్రెడ్ ఎంఎల్ శాంపుల్స్ మన దగ్గర ఉంటాయి.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి, business development manager for Retina company.